వైఎస్ జగన్మోహన్ నాయకత్వం, జై జగన్! మైనార్టీల ఐక్యత, మైనార్టీల ఐక్యత! ఇమామ్ మౌజన్ల జీతాలు వెంటనే, ఇమామ్ మౌజన్ల గౌరవ వేతనం వెంటనే, గౌరవ వేతనం వెంటనే, ఇమామ్ మౌజన్ల గౌరవ వేతనం వెంటనే, ఇమామ్ మౌజన్ల గౌరవ వేతనం వెంటనే.
ఈ కూటమి ప్రభుత్వం ఏ వర్గానికి న్యాయం చేసిన పాపాన పోవట్లేదు. వాళ్ళు కేవలం దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, అది తప్ప వాళ్ళు ఏం చేసే పని పాపాన్ని లేదు. పరమ పవిత్రంగా భావించే ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు కూడా దాదాపు పదకొండు నెలలుగా బాకీ అయ్యి ఈ రోజు వరకు కూడా వాళ్ళకు ఆ గౌరవ వేతనం ఇవ్వడానికి కూడా వాళ్లకు మనసు రావడం లేదు. కేవలం పదివేలు ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చే శాలరీ, దానికి కూడా వాళ్ళకి ఇవ్వడానికి లేదు. ఇన్ని రోజులుగా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. దీన్ని బట్టే వాళ్లకు ఈ కూటమి ప్రభుత్వానికి మైనార్టీల మీద ఎంత ప్రేమ ఉంది అనేదాన్ని క్లియర్గా అర్థమవుతాం. వాళ్ళ మేనిఫెస్టోలో ఎన్నో చెప్తారు, ఈ వాగ్దానం చేశాం, ఇది చేస్తామని. ఒక్కటి ఆచరించిన పాపాన పోలేదు. ఒక్కొక్క మసీదుకు మెయింటెనెన్స్ కింద ఐదు వేల రూపాయలు ఇస్తాం. ఖబరస్థాన్లో ఈద్గాలు లేని చోట ఖబరస్థాన్లో ఈద్గాలు నిర్ నిర్మాణం చేస్తాం. విజయవాడలో హజ్జస్కు స్థలం కేటాయిస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే షాదీఖానాకు దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇస్తాం. యాభై సంవత్సరాలు దాటిన మైనార్టీ సోదరులందరికీ పెన్షన్ ఇస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అబద్ధపు వాగ్దానాలు తప్ప వేరే ఏమీ కాదు. మైనార్టీ సోదరులు మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు మమ్మల్ని ఈ రకంగా నట్టేట ముంచుతారా మీరు?
మైనార్టీ సోదరులు నమ్మారంటే ఎంతవరకైనా ఉంటారు. మీరు నమ్మకం ద్రోహం చేస్తే మీ అంతు చూసేంత వరకు వదలరని చెప్పేసి మీ ద్వారా నేను చెబుతా ఉన్నాను. కేవలం ఒక పదివేలు ఐదు వేలు రూపాయలు ఇమామ్ మౌజన్లో గౌరవవేతనం ఇవ్వడానికి మీకు లేవా? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు చేస్తా పోతున్నారు. ఏ రకంగా మీరు దోచుకుంటా ఉన్నారు రాష్ట్రాన్ని? అరే ఎవరైనా చూస్తారు, మినిమం గౌరవవేతనం కింది వాళ్లకు ఇవ్వడానికి అది కూడా మీకు చేతులు రాలేదంటే ఒక్క మసీదును మీరు డెవలప్ చేశారా? ఒక్క ఒక్క మసీదును ఏ ఒక్కదాన్ని కూడా మీరు డెవలప్మెంట్ చేయకుండా పోతా ఉన్నారు. పైపెచ్చు గుంటూరులో మసీదుకు ఉన్నటువంటి రెండు వందల పదమూడు ఎకరాల వక్బోర్డు స్థలాన్ని కాజేయడానికి ప్రయత్నం చేస్తారా? ఇది నిజం కాదా? అక్కడ గొడవ అయితే మళ్ళీ మడమ తిప్పి కాదు ఏపీఐసికి ఇవ్వట్లేదు అని చెప్పేసి లాంగ్ లీజ్కి ఇస్తాము, మళ్ళీ ఆలోచన చేస్తామని వెనక్కి వచ్చిన విషయం నిజం కాదా? మైనార్టీ సోదరులు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మీకు సరైన టైంలో సరైన గుణపాఠం చెబుతారు. మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని అడిగేది ఏమంటే, ఖచ్చితంగా ఇమామ్ మౌజన్లకి ఇవ్వవలసిన పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి వాళ్లకు చేయూతగా మీరు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ ద్వారా నేను తెలుపుకుంటూ, మీరిగిన రిలీజ్ చేయకుంటే మా ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసి మీ మెడలు వంచి ఇమామ్ మౌజన్లకు డబ్బులు ఇచ్చేంత వరకు పోరాడదామని చెప్పేసి తెలుపు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ సోదరులందరూ ఈ కార్యక్రమం సందర్భంగా స్థానిక కలెక్టర్లకందరికీ వినతి పత్రం ఇచ్చి మీ ద్వారా ప్రభుత్వానికి చెప్పి మా ఇమాం మౌజన్లకు ఇమ్మీడియట్గా ఫండ్ రిలీజ్ చేయడానికి కోరడం జరిగింది. ఇప్పుడు మేమందరము ఇక్కడికి వచ్చి నంద్యాల జిల్లాకు నంద్యాల జిల్లా జేసీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జేసీ గారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా మాకు ఇమాం మౌజన్లు పేమెంట్ ఇవ్వమని చెప్పేసి మరొకసారి రిక్వెస్ట్ చేయడం జరిగింది. Thank you.
ఈరోజు మైనార్టీ సోదరుల కోసం అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్సీ గారు, మైనార్టీ జిల్లా అధ్యక్షులు మరియు కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి మైనార్టీలకు మద్దతుగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి జేసీ గారికి వినతి వినతి పత్రం అందజేయడం జరిగింది. విషయం ఏంటి అని అంటే, గత వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ పక్షపాతిగా ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా అందరికీ న్యాయం జరిగే విధంగా అయితేనేమి, పాస్టర్స్కి అయితేనేమి, మౌజన్స్కి, మౌలానాలకి అందరికీ న్యాయం జరగాలి అని చెప్పి ఏదైతే ప్రార్థనా మందిరాలలో సేవను అందిస్తున్నటువంటి ఈ సేవకులకి గౌరవవేతనం అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు కనీస వేతనాలు, గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మౌలాన్లకు కానీ మౌజన్లకు కానీ దాదాపు పదకొండు నెలలుగా వాళ్లకు గౌరవ వేతనం ఇవ్వకుండా, బడ్జెట్లో కానీ కేటాయించకుండా మైనార్టీస్కి ద్రోహం చేస్తున్న వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్లకు ప్రశ్నిస్తున్నాము. ఏదైతే ఎలక్షన్స్ ముందరు మాయమాటలు చెప్పి మైనార్టీలు ఓట్లు దండుకోవడం జరిగింది. ఈరోజు మైనార్టీలకు ఎలాంటి దుల్హన్ పథకం కానివ్వండి, యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తానని ఇలా ఎన్నో మాటలు చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకు మోసం చేయడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా ఏదైతే మౌజన్లకు మౌలానాకు వేత గౌరవ వేతనం ఇవ్వాల్సిందో అది ఖచ్చితంగా వెంటనే చెల్లించాల్సిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే రాబోయే కాలంలో గట్టిగా మీకు మైనార్టీ సోదరుల తరఫున బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయిపోయింది. మౌజన్లకు ఇమాంలకు జ- జగన్ ఉన్నప్పుడు పదివేలు ఇమాంలకు, మౌజన్లకు ఐదు వేలు కంటిన్యూగా వచ్చేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అంతా బంద్ చేసేసినాడు, పెండింగ్లో పెట్టేసినాడు చంద్రబాబు గారు. ఈ యాభై సంవత్సరాలకు పింఛన్ ఇస్తాన్నాడు, అది లేదు. ఇది దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇస్తాడు, అది లేదు. ఆ నుంచి వచ్చేసి హజ్ హౌస్ విజయవాడలో కడతామన్నాడు, అది లేదు. ఏ మైనార్టీస్ కోసం ఒక్క పని చేసిందే లేదు చంద్రబాబు గారు. షబ్బీర్ హుసేన్ నా పేరు, మైనార్టీ అధ్యక్షుడు.
షబ్బీరు